ఈరోజు మీ దగ్గరికి ఒక టెక్నిక్తో వచ్చాను. మీకు సరిపడా ఎక్కువ కాకుండా కొన్నే ఏమివి పెసలు కానీ మినువులు కానీ బొబ్బర్లు కానీ పండితే చెరగడం రాకపోతే, చెరుగుతారు కదా మన వాళ్ళు, చెరగడం రాకపోతే సరదాగా పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, స్కూల్ నుంచి వచ్చి స్కూల్కి వెళ్ళే ముందు, అంటే చదవద్దని కాదు నేను చెప్పట్లేదు, ఇలా ఓ చిన్న టెక్నిక్ అంటే జారుడు బల్లది బల్లలో వేసి ఇదంతా క్లియర్ అయిన తర్వాత పిల్లలకి సరదాగా చిన్న పని అప్ప చెప్పచ్చు. నేనే చేస్తాను, మా వాడు 10th class exams రాస్తున్నాడు. సో ఈ రకంగా చేయడం వల్ల ఇవి గుండ్రంగా ఉండి జారి పడిపోతున్నాయి కదా రాళ్ళు, ఇందులో రాళ్ళని ఎలా సెపరేట్ చేస్తానని చెప్పడానికి ఇదంతా రాళ్ళు కానీ ఈ వరిచేనులు వేసాం కదా ధాన్యపు గింజలు. సో చూడండి రాళ్ళు మిగులుతాయి. అంటే మనం చేటతో చెరుగుతాం కదా, ఆ టెక్నిక్ కాకుండా ఈ రకంగా పిల్లలకి సరదాగా చిన్న స్మాల్ లెసన్ లాగా. ఇంకా చూడండి బెడ్లు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు తీసినవి ఇవన్నీ పిల్లలకి అప్ చెప్పండి. అప్ చెప్తే they will enjoy lot. ఒక స్మాల్ టెక్నిక్ అంటే separation of stones from seeds. ఇదేంటంటే గుండ్రంగా ఉన్న వాటికి మాత్రమే జరుగుతాయి, అన్నిటికి అవ్వదు. ఇక పిల్లలకి చిన్న ఎంజాయ్మెంట్ ఎక్స్పెరిమెంటల్ లాగా అనమాట. సో ఇదే మిషనరీ అయితే లార్జ్ క్వాంటిటీలో ఉంటే ఇలాంటి మిషన్ తయారు చేసుకుంటే ఇలా అంటే ఇలా తిరిగేది చెరిగేది అంటారు, సెపరేట్ అవుతాయి. ఇప్పటి నుంచి పిల్లలకి అటు చిన్న చిన్న లాజిక్లు అప్లై చేస్తే అంటే వీళ్ళేవారు కదా, సింపుల్ కదా అది, అంతే. పిల్లలకు కూడా ఎంజాయ్మెంట్, మన పని అయిపోద్ది. అంటే తక్కువగా ఉండేటప్పుడు మాత్రమే ఈ తక్కువ క్వాంటిటీ మన ఇంట్లోకి లో క్వాంటిటీలో పండినప్పుడు మాత్రం చేయగలం, అన్నీ చేయలేం. ఇదిగో బస్తా ఉన్నాయి కదా, బస్తానికి క్లియర్ చేస్తాం మెల్లమెల్లగా.